దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయము అనే అనుదిన ధ్యాన కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరపున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన ప్రధాన లేఖన భాగము ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ముప్పై మూడవ వచనం వరకు. రండి, సమయానుకూలంగా పదిహేనవ వచనము నుండి పద్దెనిమిది వరకు నేను మీ నిమిత్తమై చదివి వినిపిస్తాను. ప్రియులారా, మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయాల్సిందిగా మీకు ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. ముప్పై రెండవ అధ్యాయము పదిహేను నుండి పద్దెనిమిది వరకు మనం చదువుకుందాం. యెషూరును క్రొవ్విన వాడవై కాలు జాడించెను, నీవు క్రొవ్వి బలసి మందుడవైతివి. వాడు తన్ను పుట్టించిన దేవుణ్ణి విడిచెను, తన రక్షణ శైలమును తృణీకరించెను. వారు అన్యుల దేవతల చేత ఆయనకు రోషము పుట్టించిరి, హేయకృత్యముల చేత ఆయనను కోపింపజేసిరి. వారు దేవత్వము లేని దయ్యములకు, తామెరగని దేవతలకు, క్రొత్తగా పుట్టిన దేవతలకు, తమ పితరులు భయపడని దేవతలకు బలి అర్పించిరి. నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గమును విసర్జించితివి, నిన్ను కనిన దేవుణ్ణి మర్చితివి. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము దేవుని ఉద్వేగభరితమైనటువంటి ప్రేమ. దేవుని ఉద్వేగభరితమైన ప్రేమ, గాడ్స్ జెలస్ లవ్ అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలు వారు అరణ్యములో ఆకలితో ఉన్నప్పుడు దేవుణ్ణి వారు సరిగ్గా వెంబడించకపోయినప్పటికీ కనాను దేశములో ఆయన కృపతో వారిని కడుపు నిండా భోజనం పెట్టి వారిని తృప్తిపరిచిన దేవుడుగా ఉన్నాడు. వారు దేవునికి ద్రోహం చేశారు. అటువంటి ప్రజలకు విపత్తు, కరువులు, వ్యాధులు, అలాగే జంతువులను మరియు పాములను పంపడము ద్వారా దేవుడు తీర్పు తీర్చినట్లుగా ఈ లేఖన భాగాల్లో చూస్తున్నాం ప్రియులారా. కనుక విగ్రహాలను ఆరాధించే ఇతర దేశాలు ఇశ్రాయేలులపై దాడి చేసి వారిని నాశనము చేశాయి. రాతితో చెక్కబడిన విగ్రహాలను ఆరాధించే ఆరాధించేటువంటి ఆ ప్రజలు నిజంగా దేవుని యొక్క ఉద్దేశాన్ని పూర్తిగా మర్చిపోయారు. దేవుని దేశము నిజముగా ఆ రోజున నాశనం చేయబడడానికి కారణము వారి అవమానకరమైనటువంటి పాపపు క్రియలుగా చూస్తున్నాం ప్రియులారా. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తీర్పు తీర్చడానికి ఆయన కొనసాగిస్తున్నాడు. అయినా తన ఉద్దేశము వారి జీవితాలలో మార్పును చూడడంగా చూస్తున్నాం ప్రియులారా. కనుక నేటి పాఠ్య భాగంలో నుండి మన జీవితానికి అనేక అనువైపాలు దేవుడు నేర్పుతుండగా ఆయన ఎవరో మనం గమనించినట్లయితే ఇరవయో వచనంలో దేవుడు ఉద్దేశపూర్వకంగా చెడిపోయిన తన పిల్లలను తన ముఖాన్ని వారికి దాచుకుంటాడు. తద్వారా ఆయన వారికి ఒక పాఠాన్ని నేర్పే దేవుడుగా ఉన్నట్లుగా ఈ లేఖన భాగంలో గమనిస్తున్నాం ప్రియులారా. వారిని క్రమశిక్షణతో ఆయన సరి సరిదిద్దాలనుకున్నాడు. దేవుడు తన ముఖాన్ని ఒక ప్రదేశం నుండి వారికి కనబడకుండా దాచినట్లయితే ఆ స్థలము అశాంతి, హింస మరియు మరణ భయముతో నిండి ఉంటుంది. అప్పుడే దేవుడు తన ముఖము దాచుకోవడం వలన వారి జీవితం ఎంత నిరుత్సాహంగా ఉంటుందో ప్రజలకు అర్థమవుతుందని నేటి పాఠ్యభాగంలో ప్రియులారా దేవుడు ఎవరో మనం అర్థం చేసుకోగలం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే పదిహేనవ వచనంలో జీవితాంతము సమృద్ధిగా ఉన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోవడం ఒక సులువైనటువంటి ఆలోచన ప్రియులారా. సమృద్ధి అనేక సార్లు దేవుణ్ణి మర్చిపోవడానికి కారణమవుతుందేమో. అలాగే ప్రియులారా, ఇశ్రాయేలీలు దేవుని సహాయమును స్పష్టంగా అనుభవించినప్పటికీ వారు కడుపు నిండిన సమయంలో వారు దేవుణ్ణి మర్చిపోయినట్లుగా నేటి పాఠ్య భాగంలో చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ప్రతి ఒక్కరూ సంపద వైపు పరుగులు తీస్తున్న ఈ యుగములో ప్రభువును తిరస్కరించకుండడానికి సంపద మనకు దూరంగా ఉంచమని దేవుని కోరినటువంటి ఒక వ్యక్తి యొక్క ప్రార్థన మనం ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. బైబిల్ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం ముప్పయో అధ్యాయము తొమ్మిది పది వచనాలను మనము చదివి నిజముగా దేవుని పేరిట ఎంత తృప్తిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి జీవితాన్ని గురించి మనం ఆలోచిద్దాం ప్రియులారా. సామెతల గ్రంథం ముప్పయో అధ్యాయంలో నుండి ఒక వచనం మనం చదువుకుందాం. తొమ్మిదో వచనం, పదో వచనం. ఇక్కడ ఈ వ్యక్తి తన జీవితంలో ఒక ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
ఆ మాట మనం గమనిద్దాం. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహించుము. వ్యర్థమైన వాటిని అబద్ధములు నాకు దూరముగా ఉంచుము. పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయకుము. తగినంత ఆహారం నాకు అనుగ్రహింపుము. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో. చూసారు ప్రియులారా, చక్కటి ప్రార్థన ఈ భక్తుడు చేస్తున్నాడు. కనుక మన జీవితంలో ప్రియులారా, నిజముగా దేవుడు మాట్లాడుతున్నటువంటి తరుణములో మన జీవితానికి సరైనటువంటి నిర్ణయం మనం తీసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం ప్రియులారా. కాబట్టి ప్రతి ఒక్కరూ సంపద వైపు, ఎక్కువ లాభ సాధన వైపు పరిగెత్తేటువంటి ఈ కాలంలో కృతజ్ఞత కలిగి ఉన్న దాంట్లో తృప్తిపడి జీవించేటువంటి జీవితం చాలా తక్కువగా చూస్తున్నాం ప్రియులారా. కనుక నీ పట్ల దేవుని ప్రేమ ఇంత గొప్పగా ఉంది. నీ బలహీనతల్లో కూడా ఎరిగి ఎరిగి నిన్ను ప్రేమించేటువంటి దేవుడు నీకున్నాడు. మరి దేవుని పట్ల నీ ప్రేమ సంగతి ఏమిటి? నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఉద్వేగభరితమైనటువంటి ప్రేమను నీవు అనుభవించావా? అయితే ఆయన పట్ల నీవు కనపరిచేటువంటి ప్రేమ ఎలా ఉన్నదో నేటి వాక్య ధ్యానంలో నుండి ప్రియులారా జ్ఞాపకం చేసుకొని ప్రభు పట్ల నీవు కూడా శ్రద్ధ వహించవలసిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ దినము ప్రభువారు ఇంత గొప్పగా మనతో మాట్లాడుతుండగా, ఎన్ని బలహీనతలు మనలో ఉన్నప్పటికీ ఇంకా మనల్ని ప్రేమించేటువంటి ఆ దేవుని ప్రేమకు ప్రతిస్పందనగా నిజమైన ప్రేమను వ్యక్తపరచుటకు ప్రభు తన కృప చూపించాలని ఆశిద్దాం. రండి, ఒక ప్రార్థన మనం చేసుకుందాం. ప్రభువా, నా పట్ల నీ ప్రేమ ఎంతో గొప్పదని నాకు తెలుసు. నీ ముఖాన్ని నా నుండి దాచకుండా నిన్ను మాత్రమే నేను ప్రేమించేలా నాకు సహాయం చేయండి. అనేక పర్యాయాలు మేము మాకు అన్నీ బాగుంటే నిజముగా దేవుడు ఉన్నాడని ఆరాధించే బిడ్డలం. ఏదైనా కొదువైతే దేవుడు ఉన్నాడా, ఉంటే మమ్మల్ని పట్టించుకోవడం లేదని ప్రశ్నించే వ్యక్తులం. అయినా ఇన్ని బలహీనతలు మాలో ఉన్నా ఇంకా మమ్మల్ని ప్రేమిస్తున్నా మీ మహోన్నతమైన ప్రేమ కొరకై స్తోత్రం చెల్లిస్తూ జీవితాంతము కృతజ్ఞతతో రుణపడి జీవించగలిగే భాగ్యం ప్రసాదింప చేయమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, నేటి పాఠ్యభాగంలో నుండి ప్రభువారు మనతో మాట్లాడుతూ తన ఉద్వేగభరితమైనటువంటి ప్రేమను వ్యక్తపరుస్తున్నాడు. ప్రియులారా, మనం కూడా దేవుని పట్ల మన ప్రేమను వ్యక్తపరుస్తూ నిజంగా ప్రభును ఆరాధించబడుగా ఉండుటకు ప్రభు కృప చూపించాలని ఆశపడదాం. కనుక దేవుని పట్ల మనకున్న ప్రేమను మనం వెల్లడిపరుద్దాం. ఎందుకనగా దేవుడు మన పట్ల ఉన్న తన ప్రేమను వెల్లడి చేశాడు. ఇదిగో నేను ఇంతగా ప్రేమిస్తున్నటువంటి వ్యక్తపరిచిన దేవునికి ప్రియులారా, మన ప్రేమను కూడా వ్యక్తం చేస్తూ లోకములో అనేకులకు దేవుని ప్రేమను చాటి చెప్పగల కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశపడదాం. ఆ విధంగా చేయటంలో దేవుని కృప మనందరికీ తోడుగా ఉండి మనందరినీ తన మహిమ కొరకు నిలబెట్టి నడిపించినట్లుగా సహాయం చేయాలని ఆశిస్తాం. ఆ విధంగా సమయాన్ని కోరుకుంటూ మరొకసారి ప్రియులారా, సమయం తీసుకొని ఈ ధ్యానంలో పాల్పొందిన మీకు ప్రభు పేరిట ప్రత్యేక వందనాలు మరొకసారి తెలియజేస్తూ, అనేకులకు యేసుతో ఏకాంత సమయము అనే ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాన్ని పరిచయం చేయవలసిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ ముగిస్తున్నాను. దైవ కృప మనందరికీ తోడై ఉండి మనల్ని నిత్యము నడిపించును గాక. Thank you. God bless you.